హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈ Summer లో ఈ ఎండకి చాలా చిరాకు చిరాకుగా ఎలానో ఉంటుంది కదా. మనం ఏ డ్రెస్ వేర్ చేసినా కంఫర్ట్గా ఫీల్ అవ్వలేం కదా. బట్ నేను చూపించే ఇప్పుడు వచ్చేసి చాలా కంఫర్ట్గా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా అనమాట. ఇవి వచ్చేసి ప్లాజో ప్యాంట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా వీటికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, మీకు యూజ్ అవుతాయి అనుకుంటా. ఇదొకటి ఈ థీమ్లో ఒకటైతే ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే అసలు నాకు భలే నచ్చేసాయి అనమాట. నేను ఫస్ట్ ఒకటి పెట్టి మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అనమాట. ఎలా వస్తాయా ఏంటా అనుకున్నాను, కానీ చూసారు కదా చాలా బాగుందనమాట. ఈ టైప్లో మీకు నచ్చినట్లయితే తీసుకోవాలి అని ఉంటే మన ఛానల్ కిందికి వెళ్ళి కామెంట్ బాక్స్లో లింక్ అని చెప్పి అడగండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకొక మంచి రేపు అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో ద్వారా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి అబ్బా. Thanks for watching, take care, bye.